ప్రియమైన పరిశుద్ధమైన సహోదరులారా, మీ అందరికీ మన ప్రభువు రక్షకుడగు యేసు పరిశుద్ధమైన నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని మహాప్రేమను బట్టి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మనము వచనం వెంబడి వచనము ధ్యానిస్తున్నాం. ఇప్పుడు పదో అధ్యాయానికి వచ్చి ఉన్నాం. నేను ముందు చెప్పిన మాటలు మీరు యూట్యూబ్లో చూసినట్లయితే ఒకటి నుంచి నాలుగు వరకు కూడా ఒక భాగం అయితే, నాలుగు అధ్యాయం వరకు ఒక భాగం అయితే, ఐదు ఆరు కూడా ఒక భాగం అయితే, ఏడో అధ్యాయం కానించి పదహారు అధ్యాయం వరకు ఒక భాగం, ఈ ఏడు అధ్యాయము నుంచి పదహారు అధ్యాయం వరకు కూడా ఉపదేశం. అంటే ఉపదేశం వినటం వలన మనము దేవునిలో, యేసుక్రీస్తులో, పరిశుద్ధాత్మలో ఎలా జీవించాలో, ఎలా నడుచుకోవాలో, వాళ్ళు మనకి ఏమిచ్చి వెళ్ళారో, విశ్వాసాన్ని ఎలా స్థిరపరిచి ప్రభు వెళ్ళిపోయారో ఈ అధ్యాయం అంతా కూడా మనకు తెలియపరుస్తుంది. ముఖ్యంగా పదో అధ్యాయానికి వచ్చినప్పటికీ ఇశ్రాయేలులు ఐగుప్తులో పడ్డ పాట్లు, ఐగుప్తు నుంచే కాకుండా ఎర్ర సముద్రంలో వాళ్ళు అంత జనాంగం ఆరు లక్షల ఐదు వందల యాభై మూడు మంది కాలుబలము, అంటే వాళ్ళు ఇంచుమించు పిల్లలతో అందరితో కలిపి ఇరవై లక్షల మంది. కానీ వాళ్ళు ఎందుకు అవివేకులయ్యారు? ఇశ్రాయేల్ని చూపించి మనకు ఒక సంఘానికి హెచ్చరిక ఇక్కడ మనకు చూస్తున్నాం. ఈ పదాధ్యాయంలో నువ్వు ఏం తెలుసుకోవాలంటే, నేనేం తెలుసుకోవాలి, నువ్వేం తెలుసుకోవాలంటే వాక్యాన్ని బట్టి, అంటే ప్రభువుని బట్టి మనం ఎలా నడుచుకోవాలన్నది ఈ అధ్యాయం అంతా మనకు తెలియపరుస్తుంది. ఉపదేశం వల్ల మళ్ళీ మనము తగ్గించుకుని ప్రభులో కొనసాగాలన్నదే ఎక్కువ మనకి చూపిస్తుంది. ఉపదేశం వల్ల మంచిది, ఉపదేశం వల్ల నువ్వు మారుతావు. ఉపదేశం చెప్పటం వల్ల, ఉపదేశం వినటం వలన, ఒక ఆ జనాంగాన్ని గురించి చెప్పటం వల్ల నీవు నేను మారు మనసు పొంది ప్రభులోకి కొనసాగుతాం. కాబట్టి అట్టి కృప దేవుడు మనకి ఇవ్వాలని ఈ సమయాన్ని నేను ప్రభుని ప్రభు నామాన్ని బట్టి ఎంతో స్తుతిస్తున్నాను. ఎందుకంటే యూట్యూబ్ ద్వారా మీకు ఈ వాక్యాన్ని అందివ్వాలని, ఈ వాక్యము అందివ్వటమే కాదు, ఆ వాక్యానుసారంగా మనం అందరం కూడా ప్రవర్తించాలని మరొకసారి మీ అందరికీ చెప్తున్నాను. చాలామంది వాక్యం చెప్పడానికి చెబుతారు కానీ ప్రవర్తన తక్కువగా ఉంటుంది, ప్రార్థన జీవితం తక్కువగా ఉంటుంది, బైబిల్ చదవటం తక్కువగా ఉంటుంది. అది మనం ఉండకూడదు. వాక్యం ఎక్కువ చదవాలి, ధ్యానించాలి. చదవటం వేరు, ధ్యానించటం వేరు. ధ్యానించటం అంటే అన్నప్పటికీ మీరు కీర్తనలో ఒకటో అధ్యాయం అంతా మీరు చదవండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చుండిన చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దేవారాత్రములను ధ్యానించువాడు ధన్యుడని చెప్పాడు దావీదు. ధ్యానించటం వల్ల ధన్యురాలు అవుతావు, ధన్యుడవుతావు. యేసును అలాగే ఆ తండ్రిని పరిశుద్ధాత్మను తెలుసుకుంటాం వల్ల నిత్యజీవము పరిపూర్ణంగా దేవుడు ఆ కుమారుని ద్వారా ఉంచాడు. కాబట్టి కుమారుని విశ్వసించడం ద్వారా నీకు రక్షణ కృప కిందకు వచ్చేసావు. ఇక్కడ మీరు వాళ్ళు వెంబడించిన బండ గురించి ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు ముఖ్యంగా మీరు తెలుసుకోవచ్చింది ఏంటంటే, దేవుడు ఆత్మై ఉన్నాడు, ప్రభువు కూడా ఆత్మై ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు కూడా ఆత్మై ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కలిపితే దేవుడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పదాధ్యాయములో తా వాళ్ళు వెంబడించిన బండ ఒకే పానీయమును పా తాగిరి, ఆ బండ ఎవరో కాదు క్రీస్తే అంటారు ఆయన. అర్థమైంది? ఉపదేశం వల్ల వాళ్ళు కఠిన హృదయమై వారు వలె మనం ఉండకూడదని ఈ మాటలు మనకి ఎప్పుడు మనకి బోధ కలగటానికి, బుద్ధి కలగటానికి చెప్తున్నాయి. ప్రార్థన సహాయాన్ని తీసుకుని త్వర త్వరగా మనం వెళ్ళి కొన్ని మాటలు ప్రభులో మా ప్రభు చిత్తాన్ని బట్టి మాట్లాడుకుని ముగించుకుందాం. ప్రార్థన. మీరు మీరు నాతోటి అందరూ ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. మీ చిత్తాన్ని బట్టి, మీ ప్రేమను బట్టి మమ్మల్ని అభివృద్ధి పరుస్తున్నందుకు, నడిపిస్తున్నందుకు, కొనసాగిస్తున్నందుకు, కృప చూపుతున్నందుకు, ఈ అధ్యాయంలో ఉన్న సత్యాన్ని తేట తెల్లగా మాకు అర్థపరుస్తావని, మా హృదయాలు కడుక్కుని మీ కృప కింద మేము నిత్యము నిరీక్షణ కలిగి ఎదురు చూచువారుగా మా అందరిని కూడా ఉంచుతావని, ఇదిగో మీ కుమారుడగు, మా రాజుగు, మా రక్షకుడగు యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ కూడా ప్రత్యేకమైన క్రీస్తునందు అభినందనలు, హృదయపూర్వక హృదయపూర్వకంగా వందనాలు తెలియపరుస్తున్నాను. రైట్, మనం ముందుకు వెళ్దాం. పదో అధ్యాయము కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో ఒకటి నుంచి మనము నాలుగో వచనం వరకు కూడా మాట్లాడుకుందాం. చదువుతున్నాను. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టము లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద నడి ఉండిరి, వారందరూ సముద్రములో నడిచిపోయిరి. చూడండి, మేఘము కింద సముద్రములో అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిసం పొందిరి. రెండు పదాల ముందు చెప్పేశాడు ఆయన. ఏం చేశారో సెకండ్ రెండో వచనంలో చెప్తున్నారు. అందరూనంట.
మోషేను బట్టి మేఘములోను సముద్రములోను పొందిరి, బాప్తిసం పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారము భుజించిరి. అంటే ఆ పైనుంచి అది మన్నా, అది రౌండ్గా ఉండి వాళ్ళు తిని కొలుదుగా తిన్నారు. మల్లాడు కూడా ఉంచుకోవాలనుకున్న వారు ఉన్నారు. వాళ్ళు ఏమైపోయారంటే తిన్న తర్వాత దేవుని దూషించారండి. వారు వలె మనం ఉండకూడదండి. వాళ్ళు దేవుని మహిమను జంతు యొక్క చతుష్పద జంతువులుగా మార్చారంట. వారిలా నువ్వు ఉండకూడదు. అక్షయుడైన దేవును, అక్షయుడు అంటే మీకు తెలుసా? కనబడలేని వాడిని, కనబడలేని ప్రభుని అక్షయుడు అంటారు. కనబడుతున్న ఇదంతా పదార్థం, ఇది భౌతికమైన పదార్థం అంటారు. ఇందులో ఒక శక్తి ఉంది, ఒక ఆత్మ ఉంది. ఆత్మ దేవునితో ముడిపడి ఉండాలి. మీరు బాగా అర్థం చేసుకోవాలి ప్రతి మాట. ఉపదేశము ఈ పదో అధ్యాయానికి వచ్చినప్పటికీ ఏడో అధ్యాయం కానించి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడో అధ్యాయం కానించి ఉపదేశం స్టార్ట్ అయిపోయింది. ఉపదేశం వినాలి. ఉపదేశం వినటం వలన మనిషి మనిషి అవుతాడు, ప్రభుని తెలుసుకుంటాడు. లేకపోతే శత్రువులు మనం, లేకపోతే మూర్ఖులు మనం, లేకపోతే అసూయ కలిగిన వారు, లేకపోతే దుర్మార్గులు మనం. రైట్, ముందుకు వెళ్దాం. రెండో వచనం కాడికి, మూడో వచనం కాడికి వచ్చాను కదా. నాలుగో వచనం, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమునే పానము చేసి నీళ్ళు తాగారంట. ఎలయనగా చెప్తున్నారు, తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. అంటే పురా పురాతన కాలము నుండి మలాకి వరకు కూడా ప్రత్యక్షత అయిన ఎవరు? ఎవరితో మాట్లాడారు? దేవుడు తన దూతను పంపి ఈ దూతకు కోపం పుంచి పుట్టించట పుట్టించట పుట్టించటకండి పుట్టించకండి, ఇది నా నామము, ఈ దూత మాట వినండి. ఎవరు ఈ దూత? మన ప్రభు అగు యేసుక్రీస్తు ప్రభువారు. పురాతన కాలం నుండి ఆయన ప్రత్యక్షమగు వస్తున్నాడు ఆయన. అంటే దేవుడు రాడు, ఆయన కదల్చబడ్డు, కుమారు ద్వారా మనతో మాట్లాడిన దేవుడు.
అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు పడిపోయారు, నువ్వు పడిపోకూడదు. వాళ్ళు నెట్టబడ్డారు, నువ్వు పడిపోకూడదు. అందుకని ఈ వచనానికి మనం ఈ వచనము చదువుకుని ఏం నేర్చుకోవాలంటే, ఆరో వచనంలో అంటున్నారు, వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డవాటిని ఆశించుకున్నట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతముగా దృష్టాంతములుగా ఉన్నవి. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి అడుట అడు అడుగుటకు లేచిరి అని రాయబడినట్లు వారిలో కొందరు వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. ఎనిమిది, మరియు వారు వలె మనం వ్యభిచారింపక ఉందుము. మూడో పాయింట్, వారిలో కొందరు వ్యభిచారించినందున ఒక్క దినమునే ఇరవై మూడు వేల మంది కూలిరి. మనము ప్రభువును శోధింపక ఉందుము, వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి. అంటే మనకి ఏదైతే వాక్యం కావాలో ఆ వాక్యం ఇక్కడ దొరుకుతుంది కదండి. వారి వలె నువ్వు ఉండకూడదు. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయిందండి, దుష్టుని వల్లే మనం ఉంటున్నాం. వాళ్ళు తప్పు చేస్తున్నారంటే మనం చేయకపోతే ఏంటి, ఈ జీవితాన్ని అనుభవించకపోతే వేస్ట్ అని చెప్పు వాళ్ళు ఉన్నారు. సస్తావు, నీ చావుకు నువ్వే. మీరు సామెతల గ్రంథానికి వెళ్ళి ముగించుకుందామండి. రేపు నేను వివరంగా నేను మీకు మాట్లాడతాను. ఇది సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఉపదేశం గురించి మీరు నాలుగు అధ్యాయం అంతా రాసుకోండి, ఐదో అధ్యాయం రాసుకోండి. సామెతల గ్రంథము నాలుగు అధ్యాయం అంతా కూడా రాసుకోండి, ఐదో అధ్యాయం అంతా రాసుకోండి. నాలుగు అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను. కుమారులారా, తండ్రి ఉపదేశం వినుడి, మీరు వివేకమునందునట్లు అపేక్షించుడి అని నాలుగో వచనంలోనే అంటాడైన. పదో వచనంలో, నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన యెడల నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు. జ్ఞాన మార్గము నేను నీకు బోధించుచున్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను అని చెప్పి పదమూడులో, ఉపదేశం విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకునుము, అది నీకు జీవము గనుక దాన్ని పొందు ఉండుము.
నాలుగో అధ్యాయంలో, ఐదో అధ్యాయంలో మొదటి వచనం, నా కుమారుడా జ్ఞానోపదేశము ఆలకింపుము, వివేకము గల నా బోధను చెవియొగ్గుము. పన్నెండవ వచనంలో, అయ్యో ఉపదేశము నెట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపు నెట్లు తృణీకరించును. పదమూడు, నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవి యొగ్గలేదు. నేను సమాజ సంఘముల మధ్య నుండినను పవిత్రమైన దుష్టత్వమును లోబడుటకు కొంచెమే ఎడమాయనని నీవు చెప్పుకొనుచు మూలుగుచు నుందువు. నీ కొండలో నీళ్లు పానము చేయము, నీ బావులో ఉప్పుకు జలమును త్రాగుము. ఉపదేశం ఎట్లు త్రోసివేసి తిని అంటున్నాడు సామెతల్లో సొలొమోను మహారాజు ద్వారా మాట్లాడి మాట్లాడిస్తున్న పరిశుద్ధాత్మ. ఉపదేశాన్ని విడిచిపెట్టకు, చెప్పే బోధకుడు ఉపదేశాన్ని నువ్వు విడిచిపెట్టకు. దీన్ని బట్టి నేర్చుకోవచ్చింది ఏంటంటే, రక్షణ అనే సువార్తను నువ్వు విడిచిపెడితే రక్షణ కోల్పోయి నరకంలోకి పడిపోతావు. దీన్ని బట్టి ముగింపుగా ఒక మాట నేను చెప్పి ముగించేస్తాను. వారి వలె ఉండకూడదండి. వాళ్ళు దేవుని శోధించారు, వ్యభిచరించారు, సొనుగారు. ఇశ్రాయేలు ప్రజలు నీవు నేను కూడా ఉండొద్దండి. ప్రభు యొక్క మాట విందాం, ఆయన ప్రేమను మనం అర్థం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాల వరకు ఈ వివరణ మనం మాట్లాడుకున్నాం. వాళ్ళు ఒకే ఆహారాన్ని భుజించారు, ఒకే పానీయాన్ని త్రాగారు, బండను వెంబడించారు. ఆ బండ క్రీస్తే అన్నారు. ఆ బండ, ఆ సంఘం, ఆ పరిపూర్ణతలో మనం అవయవాలుగా తీర్చబడ్డ మనము, నీవు నేను ఎలా ఉన్నామో సరిచేసుకుంటూ ప్రభులో కొనసాగుదాం. ప్రభు యొక్క నామాన్ని బట్టి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు చిత్తాన్ని బట్టే ఈ అధ్యాయం పదో అధ్యాయం అంతా కూడా ఆత్మ సంబంధమైన మాటలు కాబట్టి ఆత్మ సంబంధమైన మాటలు, ఆత్మ సంగ ఆత్మ సంబంధమైన సరిచూచుచు ఆత్మ యొక్క నియమమును బట్టి మనము కొనసాగుతూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తూ మనమందరం కూడా ప్రభుని వెంటాడదాం. అందరం సంతోషంగా మనము ఉండాలంటే ఈ కొద్ది పాటు మనకు శ్రమలు వస్తాయి, అప్పులవుతాం, భారాలు వస్తాయి, మనల్ని ఎవరూ పట్టించుకోరు. అయినా దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆయన కృప కిందే నువ్వు ఉండు, అదే భాగ్యం. అట్టి కృప దేవుడు నీకు నాకు అందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. Thank you all.